Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు పొన్నాల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి తంగేల దర్గయ్యల ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సంఘాల నాయకులు, అంబేద్కర్ సంఘం సభ్యులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ అనంతుల నరేందర్, గ్రామ పంచాయతీ కార్యదర్శి నరేష్లు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని మనమంతా నాలెడ్జ్ డేగా గుర్తు చేసుకోవాలన్నారు. ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన నిబంధనల వల్లనే నేడు మనం స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నామని గుర్తు చేశారు. మనమంతా అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు సాగాలని కోరారు. అనంతరం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని మండలానికి చెందిన భారత్ గ్యాస్ డీలర్ హరికృష్ణ అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న హరికృష్ణకు అంబేద్కర్ సంఘం సభ్యులు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కొండపాక మండల కేంద్రంలో అంబేద్కర్ అభిమానులు, అదేవిధంగా అంబేద్కర్ను ఎవరైతే ఫాలోవర్స్ అందరూ కూడా ఈరోజు జయంతి ఉత్సవాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా నాలెడ్జ్ డేగా ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ యొక్క పుట్టినరోజును మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నాలెడ్జ్ డేగా ప్రకటించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని అంబేద్కర్ వాదిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆ మహనీయుని యొక్క ప్రజాస్వామిక విలువలు, నైతిక విలువలు, లౌకిక విలువలు ఈ ప్రజాస్వామ్యానికే ఒక దిక్సూచిగా నిలుస్తున్నాయి. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క విలువలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దీనిని జీర్ణించుకోలేని మనువాద మేధావులంతా అంబేద్కర్ను అవమానపరిచే విధంగా జ కొలుస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎంత అవమానించినా, ఎంత అణిచివేత గురి చేసినా అది తిరిగి లేస్తూనే ఉంటుందనే విషయాన్ని ఒక హెచ్చరికను కూడా మీకు జారీ చేస్తూ ఉన్నాం. అంబేద్కర్ మీద, అంబేద్కర్ భావజాలం మీద కొన్ని వర్గాలు పనిగట్టుకొని దాడి చేస్తూ ఉన్నాయి. దీన్ని మేము తిప్పికొడతా ఉన్నాము. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అంబేద్కరే ఈ దేశానికి దిక్సూచి, అంబేద్కరే ఈ దేశానికి దిక్కు అని కూడా మేము చెప్పదలుచుకున్నాం.